సుమారుగా 40 సంవత్సరాల క్రితం ఒకే ప్రాంతంలో పెరిగిన అత్యంత నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తులు వాళ్ళందరూ. అందులో అమ్మా నాన్నతో కూలికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అందులో బీరు షాపులో 300కు పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అందులో ఆటో తోలిన వాళ్ళు ఉన్నారు. అందులో రకరకాల పనులు చేసి పొట్ట తిప్పల వెళ్ళదీసుకున్న వాళ్ళు ఉన్నారు. వారందరూ చదువు తల్లిని నమ్ముకొని వారి సొంత కాళ్ళపైన నిలబడి ఈరోజు రకరకాల ప్రభుత్వ ఉద్యోగాలను సంపాదించిన వారు. ఈరోజు జరుపుకుంటున్న ఆనంద క్షణాలు ఏంటో తెలుసా? వాళ్ళ మిత్రులలో ఒక మిత్రుడికి ఆంగ్లంలో ఉస్మానియా యూనివర్సిటీ నుండి ఇంగ్లీష్లో డాక్టరేట్ రావడం జరిగింది. ఆ పండుగను వారందరూ మా సొంత పండుగ అన్నట్టుగా ఎలా సంబరాలు జరుపుకుంటున్నారో చూడండి. నేటి యువత వీరి నుండి నేర్చుకోవలసిన విషయాన్ని గ్రహించాలి. మనం ఎలాంటి మిత్రుల చుట్టూ ఉన్నాం? మనం గెలుస్తుంటే మనను భుజం తట్టే మిత్రుల చుట్టూ ఉన్నామా, మనని కిందికి లాగే మిత్రుల చుట్టూ ఉన్నామా అనేది నేర్చుకోవాలి. వీరందరినీ చూస్తుంటే నాకు ఒక చిన్న కవిత్వం చెప్పాలనిపిస్తుంది. అన్నీ ఒకే రకమైన చెట్లు, కానీ అందులో ఏదైనా ఒక చెట్టు నాలుగు కాయలు ఎక్కువ కాస్తే ఆ చెట్టుకు పూలదండలేసి ఊరేగించడమే ఆ మిగతా చెట్లకు ఆనందం. ఒక్కొక్కరు ఒక్కొక్క చోట భూమిలో పాతబడితే ఏ దేవుడో మిర్యాలగూడలో పేదరికమనే మట్టి పోసి ఒక దగ్గరకు చేర్చాడో తెలియదు, కానీ మొక్కలప్పటి నుండే వేర్లకు వేర్లు పెనవేసుకున్న బంధం ఈ చెట్లది. జీవితంలో ఎదుర్కొన్న తీవ్రమైన గాలులకు అల్లాడిన క్షణాలను, మరింత బలంగా నిలబడ్డ క్షణాలను గుర్తుకు తెచ్చుకొని మురిసిపోతుంటాయి. ఏ చెట్టు ఏ గాలిని తట్టుకుందో అడవులకే పాఠాలు చెబుతుంటాయి. ఆ చెట్లు అన్నీ ఒక దగ్గర కలిస్తే చాలు, నవ్వి నవ్వి కళ్ళల్లో నీళ్లు ఒక జలపాతంలా దూకుతాయి. ఏదైనా చెట్టులో చేదుగుణం ఉందా అని పరీక్షిస్తే మరింత తీయగా కనిపిస్తాయి. గొడ్డలితో ఏ చెట్టునైనా నరకడానికి ఎవరైనా వస్తే నన్ను నరికి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళు అని ముందు నిలబడతారు. ఇలాంటి చెట్ల మధ్యలో పుట్టకపోయినా ఈ మొక్కను చేర్చుకున్నందుకు కూలిపోయే వరకు మీ అందరికీ రుణపడి ఉంటానన్నలు. కూలిపోయే వరకు మీ అందరికీ రుణపడి ఉంటానన్నలు. చూడండి మిత్రులారా, ఒక్క మిత్రుడు విజయం సాధిస్తే మిగతా మిత్రులు ఎంత మురిసిపోతున్నారో వారి కళ్ళల్లో ఆనందాన్ని చూడవచ్చు, ఆ నిస్వార్థపు స్నేహాన్ని చూడవచ్చు. నేటి యువత ఎలాంటి స్నేహితుల మధ్య ఉన్నామో మనం తెలుసుకోవాలి. తను సాధించినటువంటి డాక్టరేట్ పట్టాని తన తల్లి పాదాల వద్దకు పెట్టి ఆశీర్వాదం తీసుకుంటూ మరో మెట్టు ఎక్కిన మాక్లా నాయక్ అన్నగారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇలాంటి మిత్రులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.